నమస్కారం. మా అమ్మకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. దాని కారణంగా రాహుల్ సార్ దగ్గరికి వెళ్ళాము. రాహుల్ సార్ చూసి ఎఫ్ఎన్ఎస్ చేసి చూసి చెప్పారు. తర్వాత సర్జరీ చేపించారు. సర్జరీ ముందు సర్జరీ ఆర్ కీమోస్ అన్నాడు. చూశాక కొంచెం అది సీరియస్ ఉండడం వల్ల ఫస్ట్ బ్రెస్ట్ రిమూవ్ చేసి సర్జరీ చేశారు. ఆఫ్టర్ that chemos చేశారు. దానివల్ల మా అమ్మకి నైన్ కీమోస్ జరగడం జరిగింది. చాలా బాగా చేశారు రాహుల్ సార్. స్టాఫ్ కూడా ప్రతి ఒక్క కీమోకి చాలా కోఆపరేట్ చేశారు. చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. రాహుల్ సార్ ట్రీట్మెంట్ మాత్రం చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు రాహుల్ సార్ ఇంత కీ కీమోస్ తోటి సర్జరీ ఇంత మా అమ్మ ఇంత యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మంచిగా అవుతుందని అనుకోలేదు. ఇప్పుడు మా అమ్మ చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఉన్న స్టాఫ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ట్రీట్మెంట్ చూసుకుంటున్నారు పేషెంట్స్ని. చాలా అంటే చాలా కోఆపరేటివ్గా, సున్నిత మృదు స్వభావంతో చాలా బాగా చూసుకుంటున్నారు. స్టాఫ్ కానీ, వార్డ్ బాయ్స్ కానీ, ఆయమ్మ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు రూమ్ నీట్ చూసుకుంటున్నారు. మధ్య మధ్యలో ఫోన్లు చేసి పేషెంట్ ఎలా ఉన్నారు అని చెప్పేసి కూడా అడగడం జరుగుతుంది. రాహుల్ సార్కి, ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి చాలా అంటే చాలా రుణపడిపోయి ఉన్నాను. Thanks, కృతజ్ఞతలు.